మహోన్నతమైన దేవుని సన్నిధిలో మనం మరలా చేయటానికి, ప్రార్థించటానికి దేవాది దేవుడు మనకిచ్చిన ఈ దివ్యమైన సమయానికి ఆయన స్తుతిస్తూ యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మనం గతంలో ఈ వాక్యాన్ని పోయిన వారమే ధ్యానం చేస్తున్నాం. మళ్ళీ తిరిగి మరో మరింత వివరంగా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయనను బట్టి దైవ చిత్తానుసారంగా ప్రార్థించటం అంటే ఏంటి? దైవ చిత్తానుసారంగా ప్రార్థించటం అంటే ఏంటి? ఇంకా ఆలోచించడానికి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దైవ చిత్త ప్రార్థించాలి అనే విషయానికి వచ్చినప్పుడు అసలు ఆ మనిషికి దైవ చిత్తం తెలిస్తేనే కదా దైవానుసారంగా ప్రార్థించగలుగుతాడు. చిత్తం తెలియకపోతే దైవ చిత్తం ఎలా అడగగలుగుతాడు? కిరాణా షాప్కి వెళ్ళి బట్టలు అడిగారు వాళ్ళు, షాప్కి వెళ్ళి ఒక కేజీ షుగర్ కావాలండి అంటే వాళ్ళు మాత్రం వాళ్ళ దగ్గర ఉండవు కాబట్టి వాళ్ళ దగ్గర అంటే ఓ చిన్న విషయం పట్ల అవగాహన మనకు ఎంత అవసరం ఉందో, ఏ వస్తువు ఎక్కడికి వెళితే దొరుకుతుంది లేదా ఇంకా దొరుకుతుంది కూడా ఉంటుంది కదా. ఈ చిన్న అవగాహన ఉన్న మనం దేవుని విషయంలో కూడా అవగాహన అవసరం అని చెప్తుంది. ఆయన ప్రణాళికకు విరుద్ధంగా, వ్యతిరేకంగా ఏది అడిగినా మనం పొందలేము. ఆయన పేతురు పౌలు రాసిన తిమోతికి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం ఒకసారి చూద్దాం. మనము నమ్మదగినను ఆయన ఎలా ఉన్నాడంట? నమ్మవాడుగానే ఉన్నాడు, చేయడు అని అంటున్నాడు. ఆయన ఏది చేసినా స్వభావానికి విరోధంగా చేయడు. ఇప్పుడు ఆయన స్వభావం ఏదో మనకి తెలియకపోతే, అది తెలియకుండా మనం అడిగామనుకో, స్వభావానికి విరోధమైన ప్రార్థన చేసామనుకో, ఆ ప్రార్థనకు జవాబు వస్తుందా రాదా? ఇప్పుడు రాదు. ఎందుకు రాదు అని అంటే ఆయన స్వభావానికి విరోధంగా ఆయన ఏది చెయ్యడు కాబట్టి. ఆయన తన స్వభావానికి విరోధంగా చేయనప్పుడు చెయ్యి అని మనం అంటే మాత్రం చేస్తాడా ఏంటి? చెయ్యడు. అప్పుడు మన ప్రార్థనకు జవాబు అనేది దొరకదు. మన ప్రార్థనకు జవాబు అనేది ఇక రాదు. కానీ ప్రార్థించాలంటే విశ్వాసంతోనే ప్రార్థన చేస్తాం, కానీ చిత్తానికి వ్యతిరేకమైన విశ్వాసం కూడా ఆయన దానిని జరిగించడు. చిత్తానికి వ్యతిరేకమైన విశ్వాసాన్ని కూడా ఆయన జరిగించడు, దాన్ని అంగీకరించడు.
దైవ చిత్తానుసార ఏమన్నాడు అక్కడ? దైవ చిత్తానుసారంగా లేకపోతే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించే అని అన్నాడు. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు అంటున్నాడుగా, మన ప్రార్థనకు జవాబిస్తాడు అని అంటున్నాడుగా. ఇప్పుడు దేవుని చిత్తం అంటే ఏంటి? The God's will, దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తం ఏమంటాం? దేవుని చిత్తం అంటే సాధారణంగా చిత్తం అంటే ఇష్టం అనుకోండి. మరి దేవుని ఇష్టం ఏంటి? నాకు నలభై మూడు చిత్తాలు దొరికినాయి బైబిల్లో నేను వెతికితే. దేవుని చిత్తాలు ఎన్ని దొరికినాయి అంటే నాకు ఇంకొన్నాయేమో నాకు తెలియదు, నాకు దొరికినాయి అయితే అవి నలభై మూడు దేవుని చిత్తాలు దొరికినాయి. ఇప్పుడు అవన్నీ ఒకవేళ తెలుసుకున్నా గుర్తుంటాయా? వెతికి దొరికించుకున్నాను కానీ అన్నీ గుర్తుండవు, ఒక పదే గుర్తుంటాయేమో, ఏదైనా ఎప్పుడైనా గుర్తొస్తుందేమో, నాకు గుర్తుండవు. అన్నీ ఎలా గుర్తుపెట్టుకోగలుగుతాం? గుర్తుపెట్టుకోలేం, కష్టం. మరి ఎలా దేవుని చిత్తం అంటే ఏంటి, అది ఎలా తెలుసుకోవాలి? దాన్ని థియోలోజియన్స్ మూడు విషయాల్లో పొందుపరిచారు. దేవుని చిత్తం అంతా కలిపి మూడు విషయాల్లో పొందుపరిచారు. చాలా ఈజీ కదా. నలభై మూడు ఎక్కడ, మూడు ఎక్కడ, ఏది బెస్ట్? మూడు బెస్ట్గా లేవు. ఇది తెలుసుకుంటే ఆ నలభై మూడు తెలిసిపోతాయి మనకి. ఆ రిఫరెన్స్లు కూడా తెలియనక్కర్లా. ఆ రిఫరెన్స్లు తెలియకపోయినా కూడా ఈ విషయం పట్ల అవగాహన మనకు వచ్చేస్తుంది అనమాట. అది ఎలా, ఏం చెప్తాడు? మూడు విషయాలు ఏంటి వాళ్ళు చెప్పింది మూడు విషయాలు అని అంటే, మొదట ఆయన సార్వభౌమత్వాన్ని గుర్తించటం, దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తించటం, the sovereignty of God, దేవుని సార్వభౌమత్వం, పూర్తి అధికారం ఆయనదే అని గుర్తించటం, పూర్తి అధికారం ఆయనదే అని నమ్మటం. రెండవది ఆయన బహిర్గత సంకల్పం లేక బహిరంగ సంకల్పం, ఆయన బయలుపరచ పరిచిన లేకపోతే బహిరంగం చేసిన ఇష్టం లేకపోతే సంకల్పం లేక ప్రణాళిక ఏమైనా అనుకోవచ్చు. గాడ్స్ రివీల్ రివీల్స్ will, దేవుడు బయలుపరిచిన చిత్తం లేకపోతే ఇష్టం. మూడోది స్వభావ సంకల్పం, ఆయన స్వభావానికి సంబంధించిన సంకల్పం లేకపోతే ఆలోచన అని అన్నాడు. డివైన్ అండ్ నేచర్ will అని అంటాడు. దేవుని చిత్తం ఈ మూడిట్లో పొందుపరిచారు. మళ్ళీ నేను తెలుగులో అర్థమయ్యేలాగా చెప్తాను. ఆయన సార్వభౌమత్వం అంటే పూర్తి అధికారం అనే, ఒక ప్రార్థించే ఆత్మీయుడు దేవుని పూర్తి అధికారానికి ఒప్పుకుంటూ లోబడుతూ చేసే ప్రార్థనే దైవ చిత్తానుసారమైన ప్రార్థన ఒకటి. రెండవది, ఆయన బహిరంగపరిచిన ఆయన చిత్తం ఏదైతే ఉందో అది లేఖనాల్లోనే ఉంటుంది, బైబిల్లోనే ఉంటుంది. ఆయన బహిరంగపరిచిన ఆయనకి ఏది ఇష్టమని చెప్పాడో, ఏది తనకి అంగీకారం అని చెప్పాడో ఆ విషయాలు ఎరిగి ఆ ప్రకారంగా చేసే బహిరంగ సంకల్పం లేకపోతే బహిరంగ చిత్తానుసారమైన ప్రార్థన. మనకి ఏ విషయాలు తెలుసో ఆ విషయాల్ని గ్రహించి ప్రార్థించడం. మూడవది, ఆయన స్వభావం ఎలాంటిది, ఆయన తత్వం ఎలాంటిది. ఇందాక మనం ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏం చేయలేడు, మళ్ళీ స్వభావం ఏంటని ఆలోచన చేసుకోవటం అనమాట. ఆ స్వభావ స్వభావానికి వ్యతిరేకంగా చేయడు అంటే అబద్ధమాడుటకు ఆయన ఎవరు కారు కాడు, నరుడు కాదు అని అన్నాడు. అంటే దేవుడు ఏం చేయలేడు, ఆయన స్వభావంలో అబద్ధం అనేది లేదు. మనం ఆడగలం కదా, ఆడగలమా లేదా? బ్రహ్మాండంగా. కనుక ఆయన స్వభావంలో అది లేదు, అబద్ధమాడే తత్వము ఆయన స్వభావంలో లేదు. కనుక ఆయన స్వభావాన్ని అర్థం చేసుకొని ప్రార్థించటం. ఇవి ఈ మూడు విషయాలు చెప్పాడు. కొన్నిసార్లు సరే ఈ మూడు విషయాలు మనకి బహిరంగం అయినప్పటికీ కూడా దేవుని చిత్తం మనకు కొన్నిసార్లు అర్థం కాదు. దేవుని చిత్తం కొన్నిసార్లు అర్థం కాదు. అది ఆ పని కంప్లీట్ అయ్యే వరకు కూడా అర్థం కాదు. ఇది దేవుని చిత్తం అని మనకు తెలియదు, అది జరిగే వరకు తెలియదు. ఉదాహరణకు ఆదికాండము నలభై ఐదో అధ్యాయం ఐదో వచనంలో సందర్భాన్ని ఒకసారి చూద్దాం. ఆదికాండము నలభై ఐదవ అధ్యాయం చూద్దాం.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివే
అందరితో మాట్లాడుతున్నాడు, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకండి,
అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి.
అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి,
ముందుగా నన్ను పంపి.
దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు మీ ప్రాణంతో ఉండాలి అని. ఇది దేవుని చిత్తం అంటున్నాడు. యాభై మాట్లాడుతున్నాడు, అనలారా మీరు దుఃఖపడకండి, ఇలా దేవుని చిత్తం. నేను ఐగుప్తుకు రావటం అనేది దేవుని చిత్తం. మీరు నన్ను గుంటలో పడేయటం దేవుని చిత్తం కాకపోవచ్చు, నన్ను కొట్టడం తిట్టడం దేవుని చిత్తం కాకపోవచ్చు, నన్ను అమ్మే చిత్తం కాకపోవచ్చు, నన్ను తోలనాడటం దేవుని చిత్తం. అది బాధాకరమైన విషయం, అతని అందరం అంతరంగానికి గాయం కలిగించే సందర్భమే. కానీ మాత్రం దేవుని చిత్తం.
కానీ దేవుని చిత్తం జరిగి జరిగిపోయింది. దీని విషయమై బాధపడద్దు, దీని విషయమై దుఃఖ అన్నాడు. ఇది దేవుని చిత్తం ఎప్పుడు తెలిసింది యోసేపుకు కానీ అన్నలకు కానీ? జరిగిపోయిన తర్వాత తెలిసింది ఇది దేవుని అని. ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన ఇది దేవుని చిత్తమే అని. అంటే కొన్నిసార్లు జరుగుతున్న సంఘటనలు కూడా దేవుని చిత్తం మనం గుర్తుపోయిన తర్వాత ఇలా జరగటం దేవుని చిత్తమేనేమో అనే భావం ఆత్మీయుడు దాని పట్ల ఆత్మీయుడి అవగాహన గుర్తించుకో అనే విషయాన్ని ప్రార్థించే ఆత్మీయుడు తన ప్రభావవంతంగా ఉండగలుగుతుంది. ప్రార్థించే ఆత్మ ప్రభావవంతంగా ఒకటవ అధ్యాయం పదకొండులో దైవజనుడు అంటే ఆయన రక్షించే విషయంలో ఉపయోగించి రక్షించాడు. ఇప్పుడు ఆయన నా పాప క్షమించాడు. ఎవరు చేతే క్షమించాడు? బలవంత పెడితే ఆయన పెడితే చేశాడు, భయపెడితే చేశాడు. మనందరం ఏ స్థితిలో ఆయన లేడు. అన్నింటి మీద అధి అన్నింటి మీద అధికారం ఉంది. అన్నీ చేయగలిగేవాడు, అన్ని చోట్ల ఒకేసారి ఉండగలిగినవాడు, అన్ని చోట్ల ఒకేసారి ఉండగలిగినవాడు, అన్ని స్థలాల్లో ఒకేసారి ఉండగలిగినవాడు, అందరూ కూడా ఒకేసారి మాట్లాడగలిగినవాడు. అది పర్సనల్గా మళ్ళీ అంటే పర్సనల్గా నా దగ్గర ఉన్నప్పుడు మరి నీ దగ్గర ఎలా ఉంటాడు అంటే అన్ని చోట్ల. గ్రంథం మూడో అధ్యాయం ఇరవైలో దేవుని సర్వవ్యాపకత్వం అంటారు దాన్ని. ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి చూడండి.
సమీపములో
దూరమున నుండి దేవుడను కాన
యెహోవా సెలవిచ్చిన మాట
యెహోవా సెలవు
గృహములో దాగి
కనబడకుండా
నేను అంతటా ఉన్నవాడు
భూశముల అంతటా అంతటా ఉంటాడంట, ఒకేసారి ఉంటాడు.
ఉన్నవాడు కానా?
అన్ని దీనినే దేవుని సర్వవ్యాపకత్వం అంటాం.
అని ఏంటంటే సర్వాంతర్యామి అనే పదాన్ని వాడుతుంటారు. ఆ పదం వాడకూడదు. అది హిందూ పురాణంలో నుంచి వచ్చింది. ప్రహ్లాదుడు పద్యం పాడతాడు చూడండి, ఇందు గలవాడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెదికినా అందందే దొరుకుతాడని ప్రహ్లాదుడి పద్యం అది. ఆ ప్రహ్లాదుడి పద్యంలో నుంచి వచ్చిందే ఏంటది? సర్వ ఆంతర్య అంతర్యామి అని అంటే అన్నింటి లోపల ఉన్నాడు అని అర్థం. అందుకనే చెట్టులో ఉన్నాడు, బండలో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, రాతిలో ఉన్నాడు, శిలలో ఉన్నాడు, శిల్పంలో ఉన్నాడు, మనిషిలో ఉన్నాడు, అది ఆవులో ఉన్నాడు, ఆ కుక్కలో ఉన్నాడు. కాబట్టి వాటికి ఏం చేయాలి? ఎందుకంటే అందులో ఉన్నాడు కాబట్టి, దేవుడు అందులో ఉన్నాడు కాబట్టి. మరి ఆ హిందువులు వాటికి ఎందుకు నమస్కారం చేస్తారనుకుంటున్నారు? అది కారణం. ఏది? సర్వాంతర్యామి, అంతర్లీనంగా అన్నిట్లో ఉన్నాడు అని అర్థం అనమాట. మనం ఆ పదం వాడం. ఇప్పుడు దీంట్లో ఉన్నాడు అన్నాం అనుకో, దీనికి ఏం చేయొచ్చు? లోపల ఉన్నాడు కాబట్టి చేస్తామా మరి మనం? దేవుడు అలా ఉంటాడా? వ్యాపకత్వానికి లోపల దూరం ఉండటానికి తేడా ఉంది. అప్పుడు అంటాడు హిరణ్యకశిపుడు, ఒరే నీ నీ విష్ణువు పిల్లర్లో ఉన్నాడా అని అడుగుతాడు కొడుకుని. భక్తుడు, కొడుకేమో విష్ణు భక్తుడు, ఈ ఈ పిల్లర్లో ఉన్నాడా అని అడుగుతాడు. ఉన్నాడు, ఇందులో ఎందులోనైనా ఉంటాడని అప్పుడు పద్యం వదులుతాడు అనమాట కుర్రోడు. అన్నిట్లో ఉంటాడని అప్పుడు పద్యం వదులుతాడు. సరే ఉంటాడేమో చూస్తానని చెప్పేసి గద తీసుకుని ఆ పిల్లర్ని పడగొడతాడు, పగలగొడతాడు. ఆ పిల్లర్ పగిలిపోయి అందులో నుంచి నరసింహావతారం, సగమేమో తలేమో సింహం, మిగతా బాడీ మనిషి బాడీ. అందులో నుంచి నరసింహావతారం వచ్చి హిరణ్యకశిపుడిని చంపి పోతాడనమాట. అది కథ, అందులో చెప్పిన కథ. అక్కడ వస్తుంది ఈ పదం. ఏ పదం? ఆ పదం వాళ్ళు వాడారు, విన్నా, అందుకే స్టోరీ చెప్ప మనోళ్ళు ఇక్కడ వాడిన పదమే, ఆ పదాలు వాడకూడదు. దేవుడు ఆజ్ఞాపించిన చిత్తం ఒకటి ఉంటుంది. దేవుడు ఆజ్ఞాపించిన ఇష్టం అంటే చెయ్యమని చెప్పిన ఇష్టం ఉంటుంది ఒకటి. ఏం చేయమని చెప్పాడు మనకి? కొన్ని ఆయన ఆయన చెప్పిని నేను చేయమని ఆజ్ఞాపిస్తున్నానని కానీ, అది నాకు ఇష్టమని కానీ చెప్పింది ఏముంది? ఒకటి రెండు సందర్భాలు చెప్పండి. సడన్గా అడిగితే గుర్తురావు, ముందు చెప్పినట్టయితే అన్నట్ట.
నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధులు.
ఇది ఆజ్ఞాపక చిత్తం. ఏమంటాడు? నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం నేను ఎలా పరిశుద్ధుడిగా ఉన్నాను ఒక దగ్గర చెప్తాడు చూడండి. ఏ యోగ్యత అయినను నువ్వు ఏ కోరుతుంది ఆజ్ఞాపించిన చిత్తం. మీరు ఇలా చేయ చేయకు ఇవ్వడు. మాట అంతరార్థ ఆయన చిత్తం అడగాలి, ఏది చిత్తానుసారంగా ప్రార్థించాలి. దేవుని లేఖనాల ద్వారా ఆదాము అవ ఆదాము అవ తోట ఫలములలో నిరభ్యంతరంగా నిచ్చు ఫలమును మాత్రం అని చెప్పాడు. దేవుని వైఖరి ఆయనకి అర్గుడు తోడు మేము ప్రార్థన కూడా చేస్తున్నాం. పాస్టర్ గారిని ఇలా చేశాడంటే వాడు చచ్చిపోవాలి, బతకూడదు, పురుగులు పడాలి, నాశనం అవ్వాలి. అవును, పోంగ పోంగ అయినా ఆ బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇంత ట్రాఫిక్ కదా ఇక్కడ, ఏ కారన్నా గుద్దదేంటి వాడిని? వాడు దుర్మార్గుడే, దుర్మార్గుడే, మనం కాదనొద్దు, నిజం నిజం కూడా అదే. మరి దేవుని చిత్తం ఏంటి ఆ దుర్మార్గుడి విషయంలో? ఇప్పుడు చదివిన వాక్యం ఏం చెప్తుంది? దుర్మార్గుడు నశించుట నాకు సంతోషం లేదు అంటున్నాడు ఆయన. తొమ్మిది గంటలు ప్రార్థన చేసాము, ఎలా కాదు అనేది ముఖ్యం. ఆయన ఇష్టాన్ని ఎరగకుండా చేస్తే అది ప్రార్థన అవ్వదు. ఇది మొదటిది. మొదటిది అన్నట్టు చూసా మరి. సరే, రెండో మొదటిది ఇప్పుడు ఏం ఆలో దేవుని చిత్తం అంటే ఏంటి అన్నదానికి థియాలజియన్స్ మూడు విషయాలు చెప్పారు. ఆయన సార్వభౌమ సంకల్పం, రెండవది బహిర్గత సంకల్పం, మూడోది స్వభావ సంకల్పం అనే విషయాన్ని ఆలోచన చేశాము. దాంట్లోనే ఆజ్ఞాపక చిత్తం కూడా ఒకటి ఉంది, అంటే ఆజ్ఞాపించిన చిత్తం ఒకటి ఉంది, అంటే చెయ్యమని చెప్పిన పనులు అంటాం అనమాట. దానికి మనం మీకా నాలుగు ఎనిమిది కూడా. తర్వాత మనిషికి విషయాలు ఇంకా అర్థం కావాల్సి అందులోనే అదేంటి అంటే అవి ఎక్కడ దొరుకుతాయి అన్నదానికి దేవుని శాసనం అవుతుంది, దేవుని ఆజ్ఞల్లో అర్థమవుతుంది అవుతుంది అని ఆలోచన చేశాం. మూడవది ఆయన ఇష్టంలో అర్థం అవుతుంది అని ఆలోచన చేశాం. దాని ఆదాము సందర్భాన్ని ఎత్తుకొచ్చాం. తిరస్కరిస్తాడు, శాసనాలని ధిక్కరించాడు, ఆజ్ఞల్ని వాళ్ళు ధిక్కరించారు అన్న మాటను మనం ఆలోచన చేశాం. ఇష్టం ఎక్కడానంటే దుర్మార్గులు మార్పు చెందితే ఆయనకి ఇష్టం, అది మనం గుర్తించి ప్రార్థించాలి అని కూడా అని అన్నాం. రెండో విషయానికి వస్తున్నాం. రెండవ పాయింట్ ఏంటి అని అంటే ఆయన నైతిక సంకల్పం. దేవునిలో నైతిక సంకల్పం, నైతికత. ఆ నైతికత అంటే తత్వానికి సంబంధించిన మిత్రులారా, వన్ టు వన్ ఇతరులతో మనం కలిగి ఉండే సత్సంబంధం నైతికతను తెలియజేస్తుంది అనమాట. అది సమాజానికి సంబంధించింది. మన వ్యక్తిత్వం బయటపడేది నైతికతలో బయటపడుతుంది అనమాట. ఆ పదాన్ని నైతికత అని అంటాం. నేను స్నేహశీలిన, కుళ్ళుబోతు బుద్ధుడిన, ఏమంటారు కంజూసిన, ఏమంటారు పిసునుగొట్టుతనం ఉన్నవాడిన ఏంటి అనేది ఆ గుణం నా లోపలే ఉంటే అర్థం కాదుగా. నేను ఇతరులతో ఎలా ఉంటున్నాను అనే దాన్ని బట్టి నా నైతికత బయటకు వస్తుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తున్న విషయం. నా నైతికత అప్పుడు బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన నైతికత ఏంటి, ఇది దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు మనుషులతో ఎలా ఉంటాడు, ప్రకృతితో ఎలా ఉంటాడు, బ బహిరంగం అవుతుంది, స్పష్టపరుస్తుంది అని అంటే ఆయన విషయం తెలుసు, ఆయన పట్ల ఉంది. లేఖనంలో వెల్లడైన విషయాల్లో పూర్ణమైన దేవుని చిత్తాన్ని చూడొచ్చు. వాక్యంలో మనం చాలా సందర్భాలు చూడొచ్చు, కానీ నేను త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. నైతిక సంకల్పంలో ఆయన మార్గదర్శకాలు, ఆయన నైతిక సంకల్పంలో మార్గదర్శక అంటే ఏం చేయాలో మార్గం ఇచ్చాడు మనకు. అంటే స్వంత తర్వాత ఎలా ఎటు ఇలాగే ఉండాలని కొట్టను, ఇలాగే ఉండాలని తిట్టను, కానీ వ్యతిరేకంగా ఉందో అనుకో. మూడో విషయాన్ని కూడా తొందరగా చెప్పేసి ముందుకెళ్ళిపోదాం. మొదటిది ఏం చెప్పా? దేవుని చిత్తం అంటే ఏంటి అని ఆలోచన చేశాం. ఆయన నైతిక సంకల్పం లేకపోతే నైతిక చిత్తం ఏంటిది అనే విషయం గురించి ఆలోచన చేశాం. మూడో విషయం, ఆయన సార్వభౌమ చిత్తం అంటే ఏంటి? సార్వభౌమ చిత్తం అంటే ఏంటి? ఏదైనా చేయగలుగుతాడు. ఆయన చేసేటప్పుడు ఆయన సార్వభౌమ చిత్తాన్ని ఆయన సార్వభౌమ చిత్తాన్ని ఎవరూ అడ్డుకోలేరు. మనం ఎక్కడ చూస్తామంటే రోమపత్రికలో తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూడండి.
అట్లయితే ఆయన
ఆయన చిత్తం ఎదిరించి ఎదిరించిన వాడు
ఎదిరించిన ఆయన ఇకను నేరం మోపు
ఆయన ఎలా అని నీవు నాతో చెప్పుదువు.
అని నీవు నాతో చెప్పుదువు. అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడు?
అవును కానీ ఓ మనుషుడా, నువ్వెవడవు అసలు దేవునికి ఎదురు చెప్పడానికి? నన్ను నన్ను ఎందుకు చేసబడినది రూపించిన వానితో చెప్ప చెప్పునా? దేవునికి ఎదురు అంటున్నాడు. కాదండి, నన్ను ఎందుకు ఇంత నల్లగా చేయాలండి, నన్ను ఎందుకు ఇంత పొట్టిగా చేయాలండి, లేకపోతే నన్ను ఎందుకు బా మరీ ఏడు అడుగులు ఎత్తు, నన్ను ఎందుకు లేకపోతే హ్యాండిక్యాప్డ్గా చేయాలండి, ఏదో ఒకటి ఇలా చేయాలి దేవుడు అని ఎవరైనా ప్రశ్నిస్తే అసలు నువ్వెవరు ప్రశ్నించడానికి? ఆయన నిన్ను తన సంకల్పాన్ని అనుసరించి చేసుకున్నాడు. ఆయన సంకల్పం కనుక నువ్వు ఎరిగినట్లయితే, ఆయన సంకల్పాన్ని కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు ఆయన కోసం ఉపయోగించబడగలుగుతావు. లేక అసలు ఎందుకు ఏ వస్తువైనా మనం వ్యర్థ పెట్టుకోం కదా, పనికిరాని వస్తువులన్నీ స్టోర్ రూమ్లో పారేస్తాం కదా, ఇంకా పనికిరాని అయితే బయట పడేస్తాం కదా, చెత్త సామాన్లు వేసేస్తాం, ప్లాస్టిక్ కూడా ఎవడన్నా వస్తే వాడికి ఇచ్చేస్తాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉల్లిగడ్డలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో రకరకాల వస్తువులు ఇస్తూ ఉంటారు, ప్లాస్టిక్ వస్తువులు కూడా ఇస్తూ ఉంటారు, స్టీల్ బాక్సులు రకరకాలు ఇస్తూ ఉంటారు. ఎందుకు ఉంచుకో? అవి అడ్డం కాబట్టి. ఆయన కావాలనే చేసుకున్నాడు. నువ్వు నేను మనమందరం వ్యక్తులమే, ఆయనకు వ్యక్తులమే. సర్వజ్ఞుడు కదా, సర్వజ్ఞుడి కదా, రేపేం చేయాలో, ఎవరేం చేయాలో, ఎవరెలా ఉండాలని తెలీదా? ఆయనకు అన్నీ తెలుసు. ఈ సర్వజ్ఞతను లేకపోతే సార్వభౌమత్వాన్ని, సార్వభౌమ చిత్తాన్ని మనం గుర్తించగలిగితే విధేయులమై ప్రార్థిస్తాం. అప్పుడు సారు అయితే ఏం చేస్తాం? విధేయతతో ప్రార్థిస్తాం. మనిషి తన మంచిని ఎన్నుకోలేడు. భౌతిక నేత్రాలతో ప్రస్తుత సందర్భాన్నే చూడ, భవిష్యత్తు సందర్భాన్ని చూడలేము. ఎందుకు? నా భవిష్యత్తు నా భవిష్యత్తు చాలా దీవించగలవు. లోకి అర్థం చేసుకోగలిగితే.